హలో అండి, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు సింపుల్గా జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వంట రాని వాళ్ళైనా సింపుల్గా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే జొన్న రొట్టె కాంబినేషన్లో కీరా దోసకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. సింపుల్గా ఉన్న చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మనము ఎవరన్నా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు రోజు ఈ రెసిపీ చేసుకుని తినండి, చాలా మంచిది. తొందరగా వెయిట్ లాస్ కూడా అవుతారు. ముందుగా ఇక్కడ నేను జొన్న పిండి 2 కప్పులు తీసుకుంటున్నాను. అలానే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను. మనం ఎంత జొన్న పిండి తీసుకుంటే అంతే వాటర్ ఈక్వల్గా తీసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా ఇలా వాటర్ మరగనివ్వాలి. ఇలా మంచిగా వాటర్ బాయిల్ అయ్యాక అందులో 2 కప్పుల జొన్న పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి పిండిని. మనకు ఇక్కడ ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మనకు కింద అడుగంటిపోతుంది. ఆఫ్ చేసేసి దీన్ని సైడ్కి తీసి పెట్టేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత కలుపుకోండి. యాక్చువల్గా గిన్నె పెద్దది పెట్టుకుంటే మనకు ఈజీగా కలుపుకోవచ్చు. నేను చిన్న గిన్నె పెట్టుకున్నాను, అలా కాకుండా పెద్ద గిన్నె పెట్టుకుంటే మంచిగా కలపచ్చు పిండిని. ఇలా మంచిగా కలిపేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇది మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం సేపు మూత పెడితే మనకు పిండి అనేది మంచిగా ఉడికిపోతుంది. ఈ లోపు మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను 2 కీరా దోసకాయలు తీసుకున్నాను. సో రెండింటిని ఇలా పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకొని మంచిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, అలానే 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు. లేదు శనగపప్పు కాకపోతే మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇవి రెండింటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు తీసేసి ఇవి చల్లారనిచ్చాక పౌడర్ చేసి పెట్టుకోవాలి. నువ్వులతోని ఎక్కువ టేస్ట్ ఉంటుంది. నా దగ్గర ప్రజెంట్ నువ్వులు లేవు, సో శనగపప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి చల్లారినాక ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో పచ్చిమిర్చి అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిపోయాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చిదనం పోయే వరకు వేయించుకొని ఆ తర్వాత పసుపు వేసుకొని అది కూడా వేగిపోయాక కట్ చేసి పెట్టుకున్న కీరా దోసకాయ ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసి ఈ దోసకాయ కొంచెం మగ్గనివ్వాలి. మనకు బీరకాయ కర్రీ ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్. కొంచెం ఈ దోసకాయ మగ్గనివ్వాలి. కొంచెంసేపు మూత పెడితే మనకు దోసకాయ తొందరగా మగ్గిపోతుంది. ఇలా చూసారా, కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న 3 టమాటోలు వేసుకోవాలి.
ఇందులోనే సరిపడంత కారం, అలానే కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇక్కడ టమాటోలు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి. ఇక్కడ టమాటోలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి చూసారా. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి అడగంటకుండా. ఇలా టమాటోలు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయాక మనము అప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, ఆ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు, అంటే మీ కర్రీని బట్టి. ఇలా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకున్నాక ఒక చిన్న టీ గ్లాసు అన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్కి వేసుకొని కొంచెం సేపు ఇది ఉడకనివ్వాలి. మనకు మంచిగా గ్రేవీ అనేది దగ్గరకు వస్తుంది. అలానే ఇలా చేయడం వల్ల థిక్నెస్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే, ఒక 5 మినిట్స్ తర్వాత చూసారా ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇంకొంచెం చల్లారాక ఇంకా దగ్గరకు వస్తుంది మనకు కర్రీ అనేది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇదైతే సర్వ్ చేసుకోవచ్చు. ఈలోపు మనము జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూసారా కర్రీ ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు పిండి అనేది కొంచెం చూసారా పర్వాలేదు, కొంచెం వేడిగానే ఉంది. ఇది పిండి మొత్తం ఒకటేసారి వేసి కలుపుకోకూడదు, మనకి ఎంత అవసరమో అంతే కలుపుకుంటే మనకి ఈజీగా పిండి అనేది కలుపుకోవచ్చు. సో నేను ఇక్కడ మాకు ఎంత అవసరమో అంతే తీసుకుంటున్నాను పిండి మాత్రం. మిగతా పిండి కొంచెం కొంచెం తర్వాత కలుపుకోవచ్చు, కొంచెం చల్లగా అవుతుంది ఆలోపు. ఇప్పుడు కొన్ని కొన్ని నార్మల్ వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మనము ఎంత బాగా కలిపితే మనకు అంత బాగా జొన్న రొట్టె అయితే వస్తుంది. ఈ కలపడంలోనే ఉంటుంది మెయిన్. అలా అని ఒక్కటేసారి వాటర్ వేసి మొత్తం కలపకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ తడుపుకుంటూ ఇలా మీకు ఎంత వీలైతే అలా సాగదీస్తూ కలపాలి. దీనివల్ల మనకు జిగురుతనం అనేది వస్తుంది జొన్న పిండికి. మనకు జొన్న పిండిలో జిగురు అనేది ఉండదు. సో ఇలా కలపడం వల్ల మంచి జిగురు వస్తుంది. ఇలా వాటర్ తడుపుకుంటూ కలిపేసుకోవాలి. మనకు పిండి అనేది ఎంత సాఫ్ట్గా అయితే మనకు రొట్టె అనేది అంత బాగా వస్తుంది. అలానే మంచిగా పొంగుతుంది కూడా. ఇలా జస్ట్ వాటర్ చేతికి తడుపుకుంటూ ఇలా కలుపుకోవాలి. అలానే ఇది వేడి మీదనే చేస్తేనే మనకు జొన్న రొట్టె బాగా వస్తుంది. అలానే చల్లగా అయితే చేస్తే మనకు ఉండలుండలుగా అయిపోతుంది. ఆ పిండి మొత్తం వేడి మీదనే కలిపేసి పెట్టుకోవాలి. అలానే మొత్తం ఒకటేసారి కలిపితే అంత పర్ఫెక్ట్గా అయితే కలవదు. సో ఇలా చిన్న చిన్నగా క్వాంటిటీస్ చేస్తే మనకు ఈజీగా కలపొచ్చు.
ఇలా చేయడం వల్ల అసలు జొన్న రొట్టె చేయరాదు అన్న వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. చూసారా పిండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, మన సేమ్ గోధుమ పిండి కలర్ వచ్చేసింది ఫుల్గా. ఇప్పుడు దీన్ని ఇలా బాల్ లాగా చేసేసుకోవాలి. చూసారా మనకు క్రాక్స్ అనేటివి ఇలా సైడ్కి ఎక్కడ కనిపించకూడదు, అంత పర్ఫెక్ట్గా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు స్టవ్ పైన నేను తవా పెట్టి పెట్టుకుంటున్నాను. మనము రొట్టె చేసే కన్నా ముందే ఫస్ట్ తవా పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు జొన్న పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ ఇలా వేసేసుకోవాలి ఫస్ట్ పీట పైన. ఇక్కడ నేను చేయితో చేసి చూపిస్తున్నాను ఫస్ట్ది. ఇది నార్మల్గా ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళైతే ఇలానే చేస్తారు. మా ఇంట్లో మా అమ్మ అయితే ఇలానే చేస్తుంది. సో నాకు అందుకే ఇది అలవాటు అయిపోయింది. నాకు కోలతో కన్నా ఈ చేయితో చేస్తేనే ఈజీగా అనిపిస్తుంది. పిండి కింద ఎక్కువగా ఉంటే మనకు అస్సలు అతుక్కోదు. ఇలా చేయితోని ప్రెస్ చేస్తూ ట్యాప్ చేస్తూ ఉండాలి. చుట్టూ ఇలా ఒక చేయితోని ఇలా సైడ్ కంటూ కరెక్ట్గా షేప్ వస్తుంది దీనివల్ల. ఇలా పొడి పిండి వేసుకుంటూ మనకు పిండి ఎక్కువగా ఉంటే కింద మంచిగా రొట్టె అనేది కరెక్ట్గా వస్తుంది, లేదంటే కింద అతుక్కపోతుంది. చూసారా, ఇలా జరిపితే జరగాలి, అప్పుడే మనకు కింద అతుక్కపోకుండా ఉంటుంది. పిండి కరెక్ట్గా ఉంటే మనకు అలా జరుగుతుంది. మనకు పైన పిండి వేయాల్సిన అవసరం ఏముండదు, కొంచెం మనకు చేయికి పిండి అంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత రౌండ్గా చేసుకోండి. అయితే చూసారా ఎంత సన్నగా చేశానో, ఇలా సన్నగా చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకు తవ వేడయ్యింది. అయితే రివర్స్లో మనము వేసుకోవాలి ఈ జొన్న రొట్టెని. ఎప్పుడైనా కింది సైడ్ది పైకి రావాలి, అప్పుడే మనకు కింద ఉన్న పిండికి పైన వాటర్ వేస్తే సరిపోతుంది.
మనకు
పైన మనకు పిండి అనేది తక్కువనే ఉంటుంది కాబట్టి ఓకే. ఇలా మీకు చేయితోని అలవాటు ఉంటే ఇలా చేయితోని వేసుకోండి, లేదంటే ఒక కాటన్ క్లాత్కి వాటర్ పెట్టుకొని ఇలా అప్లై చేసుకోవచ్చు. నాకు చేయితోని అలవాటు ఉంది, సో అందుకే నేనైతే డైరెక్ట్గా ఇలా వాటర్ అయితే వేసేస్తున్నాను. కొంచెం పైన ఆ పొడి పిండి ఉంటుంది కదా, ఇలా చేయడం వల్ల ఆ పొడి పిండి అనేది ఉండదు. ఒక 2 నిమిషాలు ఫస్ట్ కాలాలి, దాని తర్వాతనే మనం అయితే దీన్ని తిప్పుకోవాలి.
పైన ఆ పదన కొంచెం తగ్గినట్టు
అనిపిస్తుంది, అప్పుడు మనము దీన్ని అయితే ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. వెంటనే తిప్పినా మనకు విరిగిపోతుంది రొట్టె అనేది. చూసారా, జొన్న రొట్టె ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, లో ఫ్లేమ్లో కాల్చుకోకూడదు. ఏ చపాతీ అయినా ఏ రొట్టె అయినా హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, అప్పుడే మనకు సాఫ్ట్గా వస్తుంది. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. 2 సెకండ్లు అటు సైడు, 2 సెకండ్లు ఇటు సైడు. అలా అని మనం ఒకటే సైడ్ పెడితే కింద మాడిపోతుంది, అలా కాకుండా ఇలా ఫ్లిప్ చేస్తూ కాల్చుకోవాలి.
చూసారా, మంచిగా చపాతీ అయితే పొంగుతుంది. ఇలా రొట్టె పొంగితే మనకు లోపటి వరకు మంచిగా కాలుతుంది. చుట్టూ ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటే మనకు లోపటి వరకు బాగా కాలుతుంది. చుట్టూ కూడా బాగా రొట్టె అయితే కాలుతుంది. చూసారా, మంచిగా పొంగింది మన జొన్న రొట్టె అయితే. కొంతమంది ఇది కొంచెం హార్డ్గా తింటారు, అంటే గట్టిగా తింటారు. కొంతమంది సాఫ్ట్గా తినడానికి ఇష్టపడతారు. నేను నార్మల్గా చేస్తున్నాను. నేను చేసేది సాఫ్ట్గా ఉంటుంది. మనకు కావాలి కొంచెం గట్టిగా తినాలనుకున్న వాళ్ళు ఇంకొంతసేపు కాల్చుకోవచ్చు. ఇక్కడ ఈ రొట్టె పిల్లలు కూడా తినొచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది. మంచిగా రెండు సైడ్ కాల్చేసుకున్నాక దీన్ని తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. అయితే అందరికీ ఇలా చేయితో చేయడం రాదు, సో నార్మల్గా ఇప్పుడు కోలతో చేసి చూపిస్తున్నాను. మనకు ఈ కార్నర్స్ అనేది ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా రొట్టె వస్తుంది. అంటే కొంచెం విరిగిపోయినట్టు అలా ఉంటే కొంచెం మళ్ళీ వాటర్ వేసుకొని తడుపుకోండి పిండి, అంటే మీ పిండి అనేది సాఫ్ట్గా లేదు అని అర్థం. ఇలా కోలతో చేయడం అందరికీ అలవాటు ఉండదు. సో నాకైతే చేయితోనే చేయడం అలవాటు. ఇలా కోలతో చేస్తే ఇండియా షేప్ కాదు, ఏదేదో షేప్స్ అయితే వస్తున్నాయి, మొత్తం ప్రపంచ పటమే గీసినట్టు అనిపించింది నాకు. సో ఇలాంటి ప్రాబ్లం ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తారు. రౌండ్గా చపాతీ కావాలన్న వాళ్ళకు ఒక చిన్న ట్రిక్ అయితే ఇక్కడ ఫాలో చేయండి. ఇలా మంచిగా రొట్టెని ఎంత సన్నగా వీలైతే ఫస్ట్ అంత సన్నగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు గిన్నె కానీ ప్లేట్ కానీ ఇలా పెట్టి కొంచెం ప్రెస్ చేసినట్టు చేయొచ్చు. లేదు అంటే కొంచెం నైఫ్తోని ఇలా కార్నర్స్ కట్ చేసుకోవచ్చు. అంటే దాని చుట్టూరుగా ఇలా కట్ చేసుకుంటే మనకు సర్కిల్ షేప్లో ఉంటుంది. ఎవరన్నా నిజంగా చేయితో చేశారంటే అలానే ఉంటుంది, రౌండ్గా వస్తుంది మనకు. రొట్టె కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. ఈ సైడ్ అంతా మళ్ళీ మనం మిగతా చేసే రొట్టెలో కలిపేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, రౌండ్గా వచ్చేసింది కదా, సన్నగా కూడా వచ్చింది. కొంచెం కార్నర్స్ని మీరు సెట్ చేసుకోవచ్చు కావాలంటే. ఇలా కార్నర్స్ కూడా కొంచెం సెట్ చేసుకున్నట్టు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆల్రెడీ తవ వేడై ఉంది కదా, మన వేడైన తవ మీద మంచిగా ఇలా వేసుకొని దీనికి వాటర్ ఏం అవసరం లేదు, అంటే పిండితోనే చేసాం కానీ కొంచెం పిండితోనే చేశాను నేను. సో వాటర్ ఏం అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా మనం నార్మల్ చపాతీ ఎలా కాల్చుకుంటాం అలా ఈ రొట్టెనైతే కాల్చుకోవచ్చు. చూసారా ఎంత బాగా పొంగిందో. ఇలా చేయడం వల్ల నిజానికి జొన్న రొట్టె చేయరాదు అన్న వాళ్ళకు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం పిండితో చేసుకుంటే ఇలా మంచిగా పొంగుతుంది, రెండు సైడ్లు మంచిగా కాల్చేసుకోవచ్చు.
ఇదైతే నేను పిల్లల కోసం చేశాను. పిల్లలు చిన్న చిన్నగా చేస్తే ఇష్టపడతారనేసి ఇలా మంచిగా ప్రిపేర్ చేసుకున్నాను. అంతే, దీన్ని తీసేసుకొని ఇక సర్వింగ్ ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవచ్చు. చూసారా మన జొన్న రొట్టె ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా వచ్చింది. దీని కాంబినేషన్లో మనం చేసుకున్న కీరా దోసకాయ కర్రీ అయితే పెట్టుకున్నాను. చాలా బాగుంది. చూసారా గ్రేవీ కూడా థిక్గా అయిపోయింది. ఈ జొన్న రొట్టె కాంబినేషన్లో ఈ కర్రీ వేసుకొని తింటే అసలు నోట్లో బ్లాస్టే, అంత టేస్టీగా ఉంది. అలానే మనకు జొన్న రొట్టె కాంబినేషన్లో నాన్ వెజ్ తినొచ్చు, అలానే రోటి పచ్చళ్ళు తినొచ్చు, ఎల్లిపాయ కారం కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ కర్రీతో పాటు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you for watching.